నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్ ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారు తప్పుకోవడానికి ఆర్ ఎల్స్ వైదొలగడానికి సంబంధం ఏంటి, కారణం ఏంటంటారు?
హ్మ్. తప్పుకోవటం అంటే వైదొలగటం అని కాదమ్మా. యాక్చువల్‌గా ఆయన ప్లాన్‌లో లేదు.
ఉమ్.
తెలంగాణ ప్రచారం అంటే జనసేన కార్యకర్తలను అంటే జనసేన నాయకుల్ని లేదా కౌన్సిలర్‌ని నిలబెడదామన్న ఉద్దేశం ఆయనకుంది. దానికి సంబంధించి ఏంటంటే తనీష్ అల్లాడి అని మనకి ఒక యాక్టర్ ఉన్నారు తెలుగు స్ ఫిల్మ్ ఇండస్ట్రీలో.
ఉమ్.
ఆయన ఏంటంటే తెలంగాణ బాధ్యతలు, ప్రచార బాధ్యతలు లేదా ఆహ్, ఆళ్ళ క్యాండిడేట్‌లు నిలబెట్టే ఆహ్, ఇదంతా కూడా ఆయనకు అప్పచెప్పారు.
ఉమ్.
ఆ విధంగా ఏంటంటే తనీష్ గారు చూసుకుంటున్నారమ్మా. యాక్చువల్‌గా ఇక్కడ ఆహ్, పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి వస్తారని ముందు నుంచి అయితే ఏమీ లేదు. ఒకవేళ రావచ్చేమో, వస్తే ఏమన్నా సీట్లు పెరుగుతాయి అన్న ఉద్దేశంతో, పార్టీ కూడా బలపడుద్ది అన్న ఉద్దేశంతో అలాగ అనుకుని ఉండొచ్చు. లేదా కార్యకర్తలు ఏమన్నా చెప్పుండొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారి నుంచి కూడా ముందు నుంచి ఎప్పుడు ఆ నోటైతే లేదు. ఆ విధంగా ఏంటంటే ఆహ్, తెలంగాణ అంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ పూర్తిగా ఆహ్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద నిమగ్నమై ఉన్నారు. ఏదైనా వస్తారేమో అనుకున్నాం కానీ ఆహ్, అంటే ఫోన్ల ద్వారా ఏమన్నా జరగొచ్చు కానీ డైరెక్ట్ ప్రచారానికి అయితే వచ్చే అవకాశం లేదు. ఆ విధంగా మనం క్యాన్సిల్ అనుకుంటున్నాం కానీ ముందు నుంచి ఆయన అనుకున్న ప్లాన్ ప్లాన్ కూడా ఏమి లేదు. ప్రచారానికి వస్తారు, వస్తే బావుంటదన్న ఉద్దేశం తప్ప ఆయన వస్తానని ఎక్కడా చెప్పలేదు.
ఉమ్. ఇంకా జనసేన పార్టీ సంబంధించి ఆది గారు కూడా తెలంగాణ గడ్డ జనసేన అడ్డా అని చెప్పి ప్రచారం చేయడం జరిగింది.
హ్మ్.
ఏంటి జనసేనని ఇక్కడ ఆ బలోపేతం చే- ఆ.
అవును. ఎస్టాబ్లిష్ చేయటం. ఎస్టాబ్లిష్ చేయటానికమ్మా. జనసేన పార్టీ ఏంటంటే నెమ్మది నెమ్మదిగా అంటే యాక్చువల్‌గా ఇప్పుడు కూటమిలోనూ బలంగా ఉన్నారు.
ఉమ్.
ప్లస్ ఏంటంటే అక్కడ పరిపాలన కూడా బలంగా ఉన్నారు. ఆయనకొచ్చిన సీట్లు కూడా బలంగా ఉన్నాయి. ఆ విధంగా ప్రజల ఆమోదం బానే ఉంది కదా అన్న ఉద్దేశంతో ఇక్కడ కూడా ఎస్టాబ్లిష్ చేద్దాం. తెలంగాణలో యాక్చువల్‌గా అంతకుముందు అనుకున్నదే, ఎస్టాబ్లిష్ చేసిందే.
ఉమ్.
కానీ ఏంటంటే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆహ్, ప లేకపోవటం, అధికారంలో లేకపోవటం, కొంత సరేలే మనం మళ్ళీ మన ఫామ్ వచ్చినప్పుడు చూద్దాం అన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు కూడా తెలంగాణ ఎన్నికల్లో వెనకడుగేశారు.
ఉమ్.
వెనకడుగేశారు. సరే ఇప్పుడు అంతా ఫామ్‌లో ఉన్నాం బాగానే ఉందన్న ఉద్దేశంతో మళ్ళీ తెలంగాణకి అంటే ఇప్పుడు కానీ అంటే ఈ ఈ సమయంలో ఒకవేళ ఏమన్నా బలంగా ఉన్నాం కాబట్టి ఈ సమయం ఈ సమయంలో ప్రమోట్ చేసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మనం బలపడవచ్చు అన్న ఉద్దేశంతో ప్రచారాన్ని లేదా వాళ్ళ నాయకుల్ని నిలబెడుతున్నారు. ఆ విధంగానే ఆహ్, కొన్ని సీట్లు అయితే గెలుచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా యాక్చువల్‌గా మన ఆది కానీ, ఆహ్, జబర్దస్త్ ఆది గారు కానీ, లేకపోతే తనీష్ గారు హీరో కానీ బలంగానే తిరుగుతున్నారమ్మా, బాగా తిరుగుతున్నారు. వాళ్ళ క్యాండిడేట్‌ని ఎలాగైనా నిలబెట్టాలి. నిలబెట్టడమే కాకుండా వాళ్ళని గెలిపించుకోవాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా ఏంటంటే కొన్ని సీట్లైనా గెలిచి తెలంగాణలో కూడా కొన్ని సీట్లు పాగా వేస్తాయని నేను అనుకుంటున్నాను. తెలంగాణలో జనసేన, జనసేన కూడా నిలబడే అవకాశం అంటే ప్రధాన పార్టీలైన బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఈ బీజేపీతో పాటు నాలుగో పార్టీగా జనసేన కూడా నిలదొక్కునే అవకాశం ఎక్కువ ఉంది.
ఉమ్. నమస్కారం అండి. యా, తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్ కి పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చారు అండ్ ఆయన కూడా వస్తున్నారు అని చెప్పి విన్నాం ఇప్పటి వరకు. బట్ ఆయన రాకుండా తనిష్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన తప్పుకోవడంలో కారణం ఏంటంటారు?
అయితే ఏంటంటే
ఆయన రాకుండా ఆగటానికి, తప్పుకోవటానికి కారణాలు ఏమి లేవమ్మా. తనుష్ గారికి ఆయనకు కూడా ఏమీ ఇవ్వలేదు. తనుష్ గారు కూడా ఒక కార్యకర్త. అలాగే ఏ టు జెడ్ అందరూ కార్యకర్తలే. అర్థమైందా? ఆయన అనివార్య కారణాల చేత ఆగాడు. అలా అని చెప్పేసి ఎవడికో భయపడి ఎవడో ఆపితే అలా ఆగలేదు. ఎందుకంటే అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అక్కడ మీటింగ్, క్యాబినెట్ మీటింగ్లు, అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆ టైం కేటాయించలేక ఆయన రావటం ఆపారు, అంతే.
హ్మ్. అంటే జనసేన సంబంధించిన ఆహ్, పార్టీ కూడా ఇప్పుడు తెలంగాణలో డెవలప్ అవుతూ ఉంది. మరి ఆహ్, దానికేమన్నా సపోర్ట్ చేసే ఛాన్స్ ఉందా పవన్ కళ్యాణ్ గారు?
ఇప్పుడు తెలంగాణలో మూడు వందల ముప్పై ఆరు సీట్ల వరకు పోటీ చేసిందమ్మా, వార్డు నెంబర్లుగా కానీ మున్సిపాలిటీల్లో కానీ ఇంచుమించు గెలుస్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అనిరుధ్ రెడ్డి ఎవరో విమర్శిస్తున్నాడు,
హ్మ్.
కాంగ్రెస్ అధ్యక్షుడు మోహన్ గౌడ గారు విమర్శిస్తున్నారు.
హ్మ్. ప్యాకేజ్ స్టార్ అంటున్నారు.
అదే భయం అన్నమాట.
హ్మ్.
ఆయన ఎవరి దగ్గర ప్యాకేజీలు తీసుకున్నాడు?
హ్మ్.
ఏంటి అనిరుధ్ రెడ్డి అనిరుధ్ రెడ్డి దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
హ్మ్.
అనిరుధ్ రెడ్డి దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
హ్మ్.
ఏమన్నా చూపించగలడా?
హ్మ్.
ఏంటి సాక్ష్యాలు ఆయన తీసుకున్నట్టు, ఈయన చూసినట్టు, వీడియోస్ కానీ సంథింగ్ ఏమైనా ఉన్నాయా?
హ్మ్.
ఆయన పేరు చెప్తే భయం. ఇవాళ ప్రతిపక్ష పార్టీలకి, ఏంటి ఆపోజిట్ పార్టీలకి అన్నిటికీ A to Z Pawan Kalyan అనే పేరు భయం, గుండెల్లో దడదడరు. ఎందుకంటే వాళ్ళు ఎంత భయపడతారో, ఆయన్ని ఎంత అవమానిస్తారో వాళ్ళు ఇంకా అదగపాతాళానికి వెళ్ళిపోతారు. అది ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ వన్ ఫిఫ్టీ వన్ సీట్లు ఉన్న పార్టీ ఏమైంది? వన్ ఫార్టీ అవుట్. అర్థమైందా? లెవెన్ పదకొండు సీట్లతో మిగిలింది. మనోడు రేపో మరి రేపే వస్తున్నాడు అనుకుంటా అసెంబ్లీకి పదకొండు మందిని వేసుకుని. అది కూడా ఏంటంటే అతను ఆదరించుకోవడం కోసం వస్తున్నాడు అనమాట. అర్థమైందా? అంతేగాని ఆయన ఏం చేయలేడు. ఇప్పుడు ఆయనని జగన్ రెడ్డి నేను ప్రత్యేకించి విమర్శను విమర్శించను. ఎందుకంటే ఎవరైనా మంచి పనులు చేస్తే ఓకే, కానీ రౌడీ విజాలు, రౌడీ రాజకీయాలు ఇలాంటివి చేయొద్దని చెప్తున్నా ఎవరికైనా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇన్ని సీట్లు పోటీ చేస్తున్నాడు, అదే ఆయన వస్తే ఇప్పుడు అనిరుధ్ రెడ్డి విమర్శించాడు. అనిరుధ్ రెడ్డి మీకు చెప్తున్నా, మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి పార్టీ టికెట్ తీసుకుని గెలిచారు, ఇప్పుడు ఎన్ని కోట్లు సంపాదించారు, అర్థమైందా? ఎన్ని వందల ఎకరాలు కబ్జా చేశారు, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మా జనసేన అధ్యక్షుడు ఏదైనా ఒక్క తప్పు చేశాడా అనేది ఒక్క ప్రూఫ్ ఇవ్వగలరా? గుర్తుపెట్టుకోండి, పేద ప్రజల రక్షణ కోసం పుట్టిన పార్టీ హైదరాబాదు గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద, హైదరాబాదు అడ్డ మీద, అర్థమైందా? పేదల పేద ప్రజల కోసం పుట్టిన జెండా, అజెండా. ఆయన నీతి, నిజాయితీ, మంచి మానవత్వం గల, అర్థమైందా? అట్లాంటి వ్యక్తి అన్నమాట.